Hi friends, welcome to my channel. Pregnant అయిన నర్మదా డాక్టర్ ద్వారా తన గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న శ్రీవల్లి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సేనాపతి విశ్వాన్ని నిలదీస్తూ ఉంటాడు. అసలు ఏంట్రా, ఏంటి నీ ఉద్దేశం? నువ్వు ఆ రామరాజు చిన్న కూతురుతో ఎందుకు అంత చనువుగా ఉంటున్నావు? తను చీ అని చీ కొట్టినా దాని వెనకాల ఎందుకు పడుతున్నావు నువ్వు అని సేనాపతి నిలదీస్తూ ఉంటాడు విశ్వాన్ని. అప్పుడే ఇక భద్రావతి అయితే అలా మౌనంగా ఉండిపోతుంది తప్ప ఎటువంటి సమాధానం చెప్పదు. అప్పుడే ఇక పక్కనే ఉన్న విశ్వ వాళ్ళ అమ్మ కూడా షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఏంటండి మీరు చెప్పేది అని అడుగుతూ ఉంటుంది. అవును, వీడు ఆ రామరాజు చిన్న కూతురుతో తిరుగుతున్నాడు, అది చీకొట్టిన దాని వెనకాలే వెళ్తున్నాడు. నాకేంటో అనుమానంగా ఉంది. ఆ ప్రేమ చేసిన పని వీడు చేస్తాడేమో అని నాకు అనుమానంగా ఉంది. అందుకని మీ మధ్య వాళ్ళ గురించి నేను ఏం చెప్పినా సరే ముందు ముందు ఉంది, నేను చూసుకుంటాను అంటూ ఏదో స్టోరీలు చెప్తున్నాడు తప్ప వాళ్ళ మీద ఇంత కోపాన్ని కూడా వీడు చూపించడం లేదు. చెప్పరా, ఏంటి నీ ఉద్దేశం? ఆ రామరాజు చిన్న కూతుర్ని నువ్వేమన్నా ప్రేమిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు సేనాపతి అయితే విశ్వాన్ని. అప్పుడే ఇక భద్రావతి, సేనా ఎవరి గురించి నువ్వేం మాట్లాడుతున్నావు? మన విశ్వ ఆ రామరాజు కూతుర్ని ప్రేమించడమేంటి? నీకేమన్నా మతిపోయిందా అని భద్రావతి అంటూ ఉంటుంది సేనాపతితో. అది కాదక్క, నేను కళ్ళారా చూశాను అని అంటూ ఉంటాడు సేనాపతి. మన కళ్ళతో చూసేవన్నీ నిజం కాదు సేనా. వాడికి ఏం చెయ్యాలో ఏం చేయకూడదో బాగా తెలుసు. ఇక వాణ్ణి నువ్వేమీ అనొద్దు. విశ్వ ఏం చేసినా మన కుటుంబానికి మంచి చేస్తాడు తప్ప మన పరువు మర్యాదల్ని తీయాలని అనుకోడు అని అంటూ ఉంటుంది. నువ్వు మాత్రం అసలు వాణ్ణి ఏమీ అనడానికి వీల్లేదు అని అంటూ ఉంటే ఆ మాట విని, అదేంటక్కా నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావేంటి? వాడు ఆ రామరాజు చిన్న కూతురుతో తిరగడం నేను చూశానంటుంటే సేనా వదిలేయమని చెప్పానా అని అంటూ భద్రావతి అయితే సేనాపతిని లోపలికి వెళ్ళిపోమంటుంది. కానీ విశ్వ వాళ్ళ అమ్మకి మాత్రం అనుమానం వస్తుంది. వీళ్ళేదో కుట్ర చేస్తున్నారు, వీడేదో ప్లాన్ చేస్తున్నాడు, ప్లాన్ చేసి ఇప్పుడు ప్రేమ జీవితాన్ని ఏమన్నా నాశనం చేయాలని చూస్తున్నారా? భగవంతుడా, నా కూతురు జీవితానికి కాపురానికి ఎటువంటి అడ్డు రాకూడదు వీళ్ళు అని అనుకుంటూ ఉంటుంది విశ్వ వాళ్ళ అమ్మ అయితే. తర్వాత ఇక నర్మదా సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. నర్మదా సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ఇంకా డాక్టర్ని అయితే పిలిపిస్తాడు రామరాజు. ఇక డాక్టర్ని పిలిపించడంతో నర్మదా ప్రెగ్నెంట్ అని డాక్టర్ అయితే చెప్తుంది. తను చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు ఆవిడికి బాగా రెస్ట్ ఇవ్వండి అని చెప్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఈ మూడు నెలలు కూడా తనని కింద కాలు పెట్టనివ్వకుండా ఏ పని చేయనివ్వకుండా చూసుకోండి అని డాక్టర్ చెప్తూ ఉంటే అప్పుడే ఇక వల్లి అయితే, ఏంటి డాక్టర్ కింద కాలు పెట్టకుండా చూసుకోమంటున్నారు అంటే తను భూమి మీద కాలు పెట్టకూడదా, అలా అయితే తన పనులు అన్నా తను ఎలా చేసుకుంటుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. చూడమ్మా, కాలు కింద పెట్టకుండా చూసుకోండి అంటే తనని జాగ్రత్తగా చూసుకోమని, అంటే వంగకుండా అలాగే నేల మీద కూర్చోకుండా చూసుకోమని, ఎందుకంటే తన గర్భసంచి కొంచెం వీక్గా ఉంది, ఈ మూడు నెలలు తను జాగ్రత్తగా ఉంటే తర్వాత పన్నంటి బిడ్డ పుడుతుంది, అదే నేను చెప్పింది అని డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. నువ్వాపు, అది ఒక తింగర్దులేండి అలాగే మాట్లాడుతుంది అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో ఇక రామరాజు అయితే, మంచి శుభవార్త చెప్పావమ్మా, ఎన్నో రోజుల నుంచి కుటుంబం అంతా కూడా దీని గురించే ఎదురు చూస్తున్నాము, నిజంగా నువ్వు చాలా గొప్ప కోడలివి అని పొగుడుతూ ఉంటాడు. అది చూసి వల్లి అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక వల్లి అయితే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మోయ్ మనం అనుకున్నది ఏది కూడా జరగడం లేదే, జరగడం లేదు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. మళ్ళీ ఏమయ్యిందే, మళ్ళీ ఏం గొడవ తీసుకొచ్చావు అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏంటమ్మా నేను గొడవ తీసుకొచ్చేదేంటి, అలా మాట్లాడుతున్నావే, అసలు దీనంతటికీ కారణం నువ్వు కాదా? అవసరం లేని అబద్ధాలు చెప్పి ఇప్పుడు నా బ్రతుకు నన్ను బ్రతకనమ్మంటూ నా మీద ఒకటి నిప్పుల కుంటని పెట్టినట్టు పెట్టి వెళ్ళిపోయావు. అసలు ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలియక భయంతో చస్తున్నాను. ఒక పక్కేమో ఆ ఇంట్లో నర్మద ఏమో గ్రేట్ అయిపోతుంది అని అంటూ ఉంటుంది వల్లి. మళ్ళీ ఆ నర్మద ఏం చేసిందంట అని అంటూ ఉంటే, ఏం చేసిందా, అదేం చేసిందో నీకు తెలుసా, అది ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యింది, నాకన్నా ముందే ఆ ఇంటికి అది వారసునిస్తుంది అని అంటూ ఉంటుంది వల్లి. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది భాగ్యం అయితే. ఏంటి నువ్వు చెప్పేది, నీకన్నా ముందే అది ప్రెగ్నెంట్ అవడం ఏంటి, అది ఇంటికి వారసునివ్వడం ఏంటి అని అంటూ ఉంటే, అవునమ్మా అది పొద్దున్న కళ్ళు తిరిగి పడిపోయింది. కళ్ళు తిరిగి పడిపోయేసరికి డాక్టర్ని పిలిపిస్తే ఆ డాక్టర్ ఏమో నర్మద ప్రెగ్నెంట్ అని కింద కాలు పెట్టకుండా చూసుకోండి, తను రెస్ట్ తీసుకోవాలి అంటూ ఎన్నో సూక్తులు కూడా చెప్పింది. ఇక నర్ నెత్తిన పెట్టి పూజిస్తుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏంటమ్మా ఇది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అయినా నేను కదా ముందు ప్రెగ్నెంట్ అవ్వాలి, ఇంటి పెద్ద కోడలుగా ముందే నేను ప్రెగ్నెంట్ అయ్యుంటే నాకు అక్కడ నర్మదకి దక్కాల్సిన గౌరవం నాకు దక్కేది. ఆ నర్మదని అలా వాళ్ళు ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటే అది చూసి నేను ఓర్చుకోలేకపోతున్నాను, నా కడుపు రగిలిపోతుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి మాటలకి అప్పుడే ఇక నర్మద అయితే ప్రెగ్నెంట్ అయిందనమాట. సరే పద ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం అని భాగ్యం అంటుంది. హాస్పిటల్కా ఎందుకమ్మా అని అనగానే నీకు కొన్ని టెస్టులు చేయిస్తాను, నువ్వు తొందరగా ప్రెగ్నెంట్ అవ్వాలంటే ఏం చెయ్యాలని డాక్టర్ని అడుగుదాం, ఏదన్నా మెడిసిన్ ఇస్తారేమో పద అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక వల్లి భాగ్యం ఇద్దరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక వల్లి అయితే నాకు నెల రోజుల్లో ప్రెగ్నెంట్ రావాలి అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా ప్రెగ్నెంట్ రావాలా, అసలు ఏం మాట్లాడుతున్నావు, నెల రోజుల్లో ప్రెగ్నెంట్ రావడం ఏంటి అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. తను అలాగే మాట్లాడుద్దిలేండి, మా అమ్మాయికి పెళ్ళయ్యి ఆరు నెలలు కావస్తుంది, తను ఇప్పుడు వరకు ప్రెగ్నెంట్ అవ్వలేదు అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏమ్మా పెళ్ళయ్యి ఆరు నెలలు అంటున్నావు, ఏదో సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినట్టు అంత అర్జెంటుగా ప్రెగ్నెంట్ అవ్వాల్సిన అవసరం ఏముంది, తనకి ఇంకా టైం ఉండి ఉంటుంది అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. లేదు నేను వెంటనే ప్రెగ్నెంట్ అయిపోవాలి, నాకు టెస్టులు చేయండి అని అంటూ వల్లి అయితే చెప్తుంది. చూడండి మా అమ్మాయి తొందరగా తల్లి కావాలని ఒక బిడ్డని ఎత్తుకోవాలని ఆశపడుతుంది, మరి ఎందుకు లేట్ అవుతుందో తెలియడం లేదు, తనకి కొంచెం టెస్ట్ చేయండి అని భాగ్యం అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక డాక్టర్ అయితే వల్లికి ఇక టెస్టులన్నీ కూడా చేస్తారు. చేసిన తర్వాత అప్పుడే అదే హాస్పిటల్కి ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వస్తారు. ఇక నర్మదా ప్రేమ భాగ్యం వల్లి డాక్టర్తో మాట్లాడడం చూసి వీళ్ళేంటక్క ఇద్దరు డాక్టర్ దగ్గరికి వచ్చారు అని అనుకుంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే నర్మదా అయితే ఏముంది, నాకు ప్రెగ్నెంట్ వచ్చింది కదా, నా తనకన్నా ముందు నాకు వచ్చిందని తను తెగ ఫీల్ అయిపోతున్నట్టుంది, అందుకని డాక్టర్ని కలవడానికి వచ్చి ఉంటుంది అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే చూడండమ్మా నేను మొత్తం టెస్టులన్నీ చేశాను, మీకు ఈ విషయం నేను ఎలా చెప్పాలో నాకే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే భాగ్యం, ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు ఏం జరుగుతుంది, ఏమైంది, ఎందుకు మీరు అంతలా దిగులుగా మాట్లాడుతున్నారు, ఎన్న ప్రమాదమా అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. ప్రమాదం ఏమీ లేదమ్మా, మీ అమ్మాయి ఎంత ఆశపడిందో తన ఆశ తీరడం లేదో, తనకి తల్లి అయ్యే అవకాశం లేదో, తన గర్భసంచిలో తేడా ఉంది, జీవితంలో తను తల్లి కాలేదు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఆ మాట విని ఒక్కసారి వల్లి భాగ్యం షాక్ అయిపోతూ ఉంటారు. బయట ఉన్న నర్మదా ప్రేమ కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే వల్లి అయితే ఏడుస్తూ, ఏంటి డాక్టర్ మీరు చెప్పేది, లేదు, మీరేదో తప్పుగా టెస్ట్ చేస్తుంటారు, నేను తల్లి కాకపోవడం ఏంటి అని అంటూ, అమ్మ వేరే హాస్పిటల్కి వెళ్దాం పదా, ఈ డాక్టరు సరిగ్గా వైద్యం చేయడం లేదు అని వల్లి అంటూ ఉంటుంది. మీరు ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు చెప్పే సమాధానం ఇదే, మీకు పిల్లలు పుట్టరనే చెప్తారు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే నాకు పిల్లలు పుట్టరని చెప్పడానికి నువ్వెవరమ్మా, మేము వేరే హాస్పిటల్కి వెళ్తాం అని అంటూ వల్లి అయితే భాగ్యాన్ని తీసుకొని బయటికి వస్తుంది. అప్పుడే భాగ్యం అయితే, వసే వల్లి, ఈ ఊళ్ళో ఈవిడేనే పెద్ద డాక్టరు, ఈవిడే అలా తేల్చి చెప్పేసిందంటే నిజంగా నీకు పిల్లలు పుట్టరేమో అని భాగ్యం అయితే ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని వల్లి అయితే, ఏంటమ్మా నాకు పిల్లలు పుట్టకపోవడం ఏంటి, ఇప్పుడు ఈ విషయం మా అత్తగారింట్లో తెలిస్తే నన్ను పిల్లలు పుట్టని గొడ్రాలని బయటికి నెట్టేస్తారు, మా బా నాకు విడాకులు ఇస్తాడు అని వల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది. చూసావాక్క కర్మఫలం అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏంటి ప్రేమ నువ్వు ఈ టైంలో అలా మాట్లాడుతున్నావు, ఎంత కాదనుకున్నా వల్లి మన తోటి కోడలు కదా, దానికి ఇంత కష్టం వచ్చింది అని అంటూ ఉంటే, అక్క ఇప్పుడు మనం ఆ విషయం గురించి తెలుసుకున్నాము అంటే వల్లి ఇంకా బాధపడుతుంది, మనకి తెలియనట్టే ఉందాం, పదక్క వెళ్దాం, ఏదైతే అదే జరుగుతుంది అని ప్రేమ నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.